అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ తేదీన పదకొండు గంటలు లేదా పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేలు మరియు నాలుగు వేలు మొత్తం పదమూడు వేల రూపాయలనైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు అధికారిక ప్రకటన అయితే రాబోతుందన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వంలో మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకునే వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం మనం అందరం కూడా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కూడా ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్ట్లో ఉన్నటువంటి రైతులకు మాత్రమే మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ అవుతుంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఛానల్ ద్వారానే, మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ మొదలైపోయింది. ఇక ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే ఖరీఫ్ సీజన్కి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది కాబట్టి రైతులు కూడా ఎప్పుడు ఈ డబ్బులు వేస్తారని ఎదురు చూస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మన ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా ఆయన ఏదైతే ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకొచ్చినటువంటి పథకం ఏదైతే ఉందో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన అయితే తొలి సంతకం చేశారు. వెంటనే కూడా పదిహేడో విడత నిధులైతే విడుదల చేసేసారు. ఇక రైతుల ఖాతాల్లో కూడా జమ కావడం జరిగిందనమాట. ఇక ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా మనకు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఈ డబ్బులు విడుదల చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు డేట్ అయితే చర్చ అయితే జరిగింది, కానీ డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. అంటే డేట్ అయితే విడుదల చేయలేదు అంటే ఖరారు చేయలేదు డేట్ అనేది. ఎందుకు డేట్ ఖరారు చేయలేదని చూస్తే బడ్జెట్ లేదు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, అప్పుల్లో ఉందన్నమాట మన రాష్ట్రము, మన దగ్గర డబ్బులు అయితే లేవన్నమాట. కాబట్టి కొంచెం లేట్ అవుతూ అవుతుంది. ఖచ్చితంగా ఈ పథకాన్ని అయితే విడుదల చేస్తారు, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఇప్పటికే పలుమార్లు అయితే చెప్పారు, మనం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలకైతే కట్టుబడి ఉన్నాము, తప్పనిసరిగా ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేటివి అమలు చేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మనకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులనైతే విడుదల చేస్తారండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక దీనికి సంబంధించి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే, అంటే కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవన్నీ కూడా రద్దు చేశారు కదా, అలాగే కొత్త పాస్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్బుక్ల పైన జగన్ గారి బొమ్మ ఉందని ఆ పాస్బుక్లన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త పాస్బుక్లు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఎవరైనా సరే గత ప్రభుత్వంలో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుంటే మీరు ఇంకా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరు అదే పాస్బుక్తో దరఖాస్తు చేసుకోండి, ఇబ్బంది లేదు. మీకు పాస్బుక్ మార్చిస్తారు, ఆ ఫోటో లేకుండా మన గతంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో వస్తుందో పాస్బుక్, ఆ పాస్బుక్లు అయితే ఇస్తారనమాట. కాబట్టి ఆ విధంగా మీకు పంపిణీ అయితే ఉంటుంది, కాబట్టి మీకు ఇబ్బంది లేదు. మీరు పాత అంటే పాత ప్రభుత్వంలో ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఎవరైనా సరే ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox, phone number వీటితో మీ యొక్క rythu bharosa కేంద్రంలో కానీ మీ సేవ కేంద్రంలో కానీ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ప్రతి ఏడాది కూడా మీకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరూ కూడా తప్పకుండా యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి. పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా మనకు అంటే సిసిఆర్సి కార్డుకు ముందుగా మీరు దరఖాస్తు చేసుకోవాలి, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తు చేసుకున్న మీ దరఖాస్తులన్నీ పరిశీలించి మీకు కూడా ఒకేసారి రైతుల ఖాతాలోకి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మామూలు రైతులు, కౌలు రైతులు ఇద్దరు కూడా అప్లై చేసుకోండి. ఇక ఈ పథకానికి సంబంధించి ఏదైనా అప్డేట్ తీసుకొచ్చిందంటే తప్పకుండా ఈ సెప్టెంబర్ నెలలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుంది అనమాట. అంటే ఏ ఏ పథకానికి ఎంత డబ్బులు కావాలి అనే బడ్జెట్ నిధులు అనేది కేటాయించబోతుంది. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టారు. అది కూడా పన్నెండు రోజులకు ప్రవేశపెట్టారు. ఆ పన్నెండు రోజులు అయిపోయింది. ఇక ఇప్పుడు సెప్టెంబర్ నెల మొదలైంది. ఈ సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలపైన ఫోకస్ చేయాలని, అందులోనూ ఎక్కువగా రైతులకు సంబంధించి ఈ యొక్క annadata sukibhava పథకం మీద ఫోకస్ చేసి రైతులందరికీ కూడా annadata sukibhava పథకం ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులకైతే ఇవ్వాలని కూడా cm Chandra Babu Naidu గారు అయితే మనకు తీసుకొచ్చారనమాట. ఇప్పుడు అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ప్రభుత్వం గత గతంలో కూడా మనకు జూలై నెలలో ఎవరైతే పంటలు నష్టపోయారో మనకి ఇప్పుడు కూడా అదే జిల్లాల్లో పడుతున్నాయి అనమాట. కృష్ణా, గుంటూరు, మనకు అల్లూరి సీతారామరాజు, మన్యము ఇవన్నీ కూడా ఇక్కడే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఈ వర్షాలు కురవడం వల్ల ఏంటంటే ముఖ్యంగా దెబ్బతినేది రైతులు. ఈ పంటలు అనేది వారి పంటలు నష్టపోతారు. కాబట్టి ముందుగా మీరు ఏం చేశారంటే మీ యొక్క పంట అనేది ఈ క్రాప్లో మీరు నమోదు చేయించుకుని ఉండాలి. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా ఖచ్చితంగా మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకుని ఉంటారు. ఇక ఈ క్రాప్లో నమోదు చేయించుకున్న వారి పంటలన్నీ కూడా పరిశీలించి మనకు ఎంత మేర నష్టపోతారో పంట అనేది ఇప్పుడు భారీగా వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. మనకు చూస్తూనే ఉన్నాం. మరొక రెండు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయట. ఇక ఈ వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో వారికి పంట నష్టపరిహారం కూడా ఇవ్వబోతుంది. కాబట్టి మీ బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా రెడీగా చూసి పెట్టుకోండి. మీకు వెంటనే కూడా మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగానే మనకి సెప్టెంబర్ నెలలోనే తప్పకుండా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది మరియు నాలుగు వేలు అంటే పదమూడు వేల రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతు ఖాతాకు జమ అవుతుంది. అలాగే ఇప్పుడు వర్ష కురిసే వర్షాలకు పంటలు కనుక మీరు ఎవరైనా నష్టపోతే మీకు పంట నష్టపరిహారం కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసి పెట్టుకోండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.